विराट कमोन कमोन यसूप विराट तू सिंगल शोर आरोप अनुभव బాగున్నావా ఈ రోజు పండగ రోజు కదా ఇదిగో తీసుకో తీసుకోండి మిమ్మల్లా ఉండదా అన్నయ్యా తీసుకోలేరా స్కూల్ దగ్గర డ్రాప్ చేయండి ప్లీజ్ అంకుల్ అంకుల్ అంకుల్? పిలుస్తావా అన్నపి అన్నంకులు అంకుల్ కాదు అంకులను పిలిచానుకో పిసికేస్తాను లట్టుగా

ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి ఓవన్ గార్డ్తో పనుండి పొద్దున్నే వచ్చానురా వచ్చి నాకు ఫోన్ చేయలేదంటే అబ్బో చాలా మారిపోయావు నువ్వు మారిపోలేదురా మర్చిపోయాను అత్త అయితే ఏదో గొడవబడి ఉంటావు మర్చిపోయి మీ అత్త నాలుగు నెలలు అవుతుందిరా ఓకేనా ఓకే కాదురా పక్కన ఉన్నప్పుడు ఎక్కడ భర్తలే అని ధీమాగా గొడవ పడుతుండేవాడిని కాదు పోయాకే దాని విలువ అర్థమైందిరా ఇప్పుడు నేను ఎవరితో గొడవ పడును ఈ వెళ్తే మాట్లాడే మనిషి కూడా లేదు పోతూ పోతూ బలవంతంగా దాన్ని అటుకట్టి వెళ్ళిపోయింది అనుకున్నా కానీ అత్తయ్య పోయాకే అర్థమైందిరా మా అమ్మ దాని స్థానంలో మీ అత్తయ్యని పెట్టి వాళ్ళం వాళ్ళంతప్ప ప్రపంచం అంతా మందైన ఫీలింగ్లో మనం ఉంటాము వాళ్ళు మనల్ని ప్రపంచం అనుకుంటారా ఆ టైంలో మన మీద వాళ్ళు చూపించే ప్రేమ కూడా చూడలేనంత మూసిపోయి అంటారా మా కళ్ళు ఆడోళ్ళు చాలా తెలివైన మంచి అవసరం తెలుసుకొని ముందే అన్నీ చేసేస్తారు వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అవసరం ఎంతో తెలియజేస్తారు అయిపోయిందిరా చూస్తానరా టైం అయింది రైట్ నువ్వు సోలు బతికే సో బెటర్ అంటుంటే నేను కూడా ఎంకరేజ్ చేశాను సారీరా కరెక్ట్ కదా ఎందుకంటే ఒక్కసారి మన కన్నీళ్ళు తుడుచుకోవడానికి మన రెండు చేతులు సరిపోవురా సరిపో ఆలోచించు

హలో విరాట్ చెప్పవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కు వచ్చాను ఎప్పుడు వెయిటింగ్ పిలుస్తావోటింగ్ వచ్చేస్తున్నావు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడ నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంత బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందరూ ఏంట్రా మీ మా ఏం ఏయించిన జాబ్ గురించి చెప్తున్నావా ఏట్లేదురా గా సెటిల్ అయ్యి పెళ్లి చేస్తుంటారు ఈడ పెళ్లి చేసి సెట్లేడు కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అవి ఓన ఫ్యాషన్ ఫోటో స్టూడియో అదే గుంటలకే వాడికి ఫోటోలు ఇస్తుంటాడు రే గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండిరా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఏంటి బావ సెట్ అయిందిరా అనుకోకుండా వేణుమాని కలిశాను సుధార్తయ చనిపోయి చాలా రోజులు అవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే ఎంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా ఆ బాబాలో చచా నేను మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తురా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టం రా

అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దగ్గర వాట్సాప్ లేదు బాయ్ హలో శృజనా మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఇప్పటికే నలుగురయ్యారా నాలీస్ లో విరాట్ కోకి అయితే ఐదో వడ అవుతాడు బద్దలే ఎందుకరా ఎందుకో వాడికి ఎవర్నో చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడీ ఎవరు తెలుసా రాసి రాశే నీ కరెక్ట్ టైం జోడీ కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిన నీకు మరీ నా మీద అంత మోజు కాబట్టి అదే నీ భాషలు లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా వెళ్దావా తనకు గానీ నేను చెప్పిండే ఇలా గుర్తొచ్చింది అనుకో ర్యాంప్ బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెరిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఊరుకుంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటదే ఉండి తీరాలి తన పెళ్ళిందనుకోండి రాష్ట్ర సింగిల్ గానే ఉందిరా చెప్పాను కదరా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని వెతికి జోలు వెతుకుండా మానేస్తాం